హలో ఫ్రెండ్స్, నమస్తే. అయితే ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు చాలామంది రైతులు మిరప పంట వేస్తూ ఉన్నారనమాట. అయితే మిరప పంటలో మనకు న్యూట్రియంట్స్ డెఫిషియన్సీ చాలా ఎక్కువ మొత్తంలో కనబడుతూ ఉంటుంది. ఎందుకంటే ఆకులు ఎల్లోయిష్గా మారడం కానీ, ఆకులు పండాకుగా మారడం కానీ, లేదంటే ఈ ఆకులు హెల్దీగా లేకపోవడం, అంటే పంట హెల్దీగా లేకపోవడం కూడా చాలా వరకు మనం చూస్తూ ఉంటాము. సో అలాంటి సందర్భాల్లో మనము ఈ chillispecial అనేది మైక్రో న్యూట్రియంట్స్, చిలేటెడ్ మైక్రోన్యూట్రియంట్స్ అనమాట. సో చిలేటెడ్ మైక్రోన్యూట్రియంట్స్ అనేది మంచిగా తీసుకోవడానికి ఆస్కారం అయితే ఉంటుంది మొక్క. కాబట్టి ఖచ్చితంగా మీరు చిలేటెడ్ మైక్రోన్యూట్రియంట్స్ దొరికితే తీసుకోండి, లేదంటే మన దగ్గర తీసుకోండి అనమాట. చిలేటెడ్ మైక్రోన్యూట్రియంట్స్ ఇది మనకు న్యూట్రిజైమ్ 5G chillispecial అనేది మనకు ఇందులో మనకు చూసుకున్నట్లయితే ఫెంక్ మనకు ఐరన్ ఉంటుంది, జింక్ ఉంటుంది, మ్యాగ్నీషియం ఉంటుంది, కాపర్ ఉంటుంది, బోరాన్ ఉంటుంది, మాలిబ్డినం ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది. కాబట్టి ఆకులు ఎల్లోయిష్గా మారకుండా, ఆకులు ఎర్రగా మారకుండా చాలా వరకు దోహదపడుతుంది. ప్రివెంటివ్గా ప్రతి స్ప్రేలో తీసుకోవచ్చు దీన్ని. ప్రతి స్ప్రేలో 50 నుంచి 60 ml, 20 లీటర్ల పంపుకు 50 నుంచి 60 ml ప్రతి స్ప్రేలో తీసుకోండి అనమాట. ప్రతి స్ప్రేలో తీసుకుంటే ఏమవుతుందంటే మీ యొక్క ఆకులు అనేటివి ఎల్లోయిష్గా మారకపోవడం, ఆ మొక్కలు అంటే హెల్దీగా ఉండడానికి ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీ చిల్లీలో ఖచ్చితంగా ఇదైతే వాడండి. chillispecial అనేది ఇది ఒక మైక్రోన్యూట్రియంట్స్ అనమాట. కాబట్టి ఖచ్చితంగా మీరైతే వాడండి అనమాట. సో ఇలాంటి వీడియో కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.